హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే నా ఛానల్ ఇంతవరకు ఎవరైతే సపోర్ట్ చేస్తూ వస్తున్నారో వాళ్ళందరికీ కూడా thank you thank you thank you so much. తక్కువ టైంలో నా ఛానల్ మానిటైజేషన్ అయిపోవడం, ఇంకా పిన్ రావడం ఇవన్నీ జరిగాయి. తక్కువ టైంలో, చాలా తక్కువ టైంలో జరిగాయి. నేను SSC GD గురించి వీడియోస్ చేయడం మొదలుపెట్టిన తర్వాత సో తొందరగా అయితే గ్రోత్ వచ్చింది. తర్వాత నాకు టైం లేక కొంచెం ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త బెటాలియన్లో ఏంటంటే నాకు కొంచెం టైం కుదరక డ్యూటీస్ వల్ల నేను చేయలేకపోయినాను వీడియోస్. సో ఆ తర్వాత కొంచెం డల్ అయ్యింది. బట్ ఎనీవే ఎలా అయినా సరే పర్వాలేదు నా ఛానల్ అని నాకు అనిపిస్తుంది. కాకపోతే సబ్స్క్రైబర్స్ పెరగడం లేదు. సో కొంచెం పెరిగితే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది వీడియోస్ చేయడానికి. సో ఈరోజు వీడియో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది కదా. సో క్వార్టర్స్ ఎలా ఉంటాయి ఏంటని చెప్పేసి ఇంతకు ముందు కూడా నన్ను చాలామంది అడిగారు. ప్రజెంట్ మేమైతే క్వార్టర్స్లో లేము, మేము అవుట్ లివింగ్ ఉంటున్నామని మీకు చెప్పాను. మేము అవుట్ లివింగ్ ఉంటే ప్రజెంట్ మేము సిటీలో కాబట్టి, కలకత్తాలో ఉంటున్నాం కాబట్టి హెచ్ఆర్ఏ అనేది మాకు 30% ఇస్తున్నాడు, హైయెస్ట్ అనమాట హెచ్ఆర్ఏ. నెక్స్ట్ నార్మల్గా మనం క్వార్టర్స్లో ఉంటే ఆ వచ్చిన 9% అనేది కట్ అయిపోద్ది అనమాట. క్వార్టర్స్కి ఎంత వచ్చినా మనకి కట్ అయిపోద్ది క్వార్టర్స్లో ఉంటే. నెక్స్ట్ దాంతోపాటుగా మనకి శాలరీలో కరెంట్ బిల్ అని, వాటర్ బిల్ అని కూడా మనకి శాలరీస్తో కట్ అవుతాయి అనమాట. అందరూ అంటుంటారు కదా ఆ క్వార్టర్స్లో ఉంటే ఫ్రీ అవి ఇవి అని చెప్పేసి, అవన్నీ కూడా మన శాలరీలో కట్ అవుతాయి. కాకపోతే మనకి శాలరీలో కట్ అవ్వడం వల్ల అవన్నీ మనకు పెద్దగా తెలియదు. సో అంతే. ఏదేమైనప్పటికీ క్వార్టర్స్లో ఉండడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మేము ప్రజెంట్ క్వార్టర్స్లో ఉండి, లాస్ట్ బెటాలియన్లో క్వార్టర్స్లో ఉండి ఇప్పుడైతే బయట ఉంటున్నాము కాబట్టి నాకు వేరియేషన్ అర్థమవుతుంది. మనకి పిల్లలు ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, పిల్లలు లేనప్పుడు ఒకలా ఉంటుంది. మనకి పిల్లలు ఉన్నప్పుడు క్వార్టర్స్లో ఉన్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎంతైనా మన క్యాంప్ ఏరియాలోనే డ్యూటీస్ ఉంటాయి. బెటాలియన్లో ఉంటే ఆటోమేటిక్గా హెడ్ క్వార్టర్లో మనం ఉన్నామంటే మనకి ఆటోమేటిక్గా ఏంటంటే డ్యూటీస్ అనేవి లోపలే ఉంటాయి కాబట్టి మనం పిల్లల్ని ఎలా వదిలేసినా గేట్ బయటికి వెళ్ళలేరు. మెయిన్ థింగ్ ఏంటంటే గేట్ బయటికి వాళ్ళు వెళ్ళలేరు, సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే మనకి కూడా డ్యూటీస్ లోపలే ఉంటాయి, ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. అదే మనం బయట ఉన్నాం అనుకోండి, అంత ఛాన్స్ మనకు ఉండదు. లోపల ఉంటే పిల్లలకి ఆడుకోవడానికి కానీ, తిరగడానికి కానీ, దేనికైనా సరే మంచిగా ఉంటుంది. వాళ్ళకి క్యాంటీన్లో ఏమైనా తినడానికి కానీ, ఏ ఫెసిలిటీస్ అయినా పిల్లలకి స్కూల్స్ బస్సెస్ కానీ ఏవైనా వస్తుంటాయి అనమాట. ప్రజెంట్ ఏంటంటే మీకు క్వార్టర్స్ చూపిస్తాను. సో ఇదనమాట హాలు. జస్ట్ నేను లైట్గా చూపిస్తాను, పెద్ద ఇదేమి ఉండదు. అంటే ఈ ప్రజెంట్ ఉన్న క్వార్టర్స్ ఏంటంటే కొంచెం చిన్న చిన్న రూమ్స్ అనమాట. జస్ట్ ఇది హాల్ అనమాట. ఈ హాల్కి ఎదురుగా ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఎక్కువ సామాన్ల వల్ల ఏంటంటే మీకు పెద్దగా కనిపించదు. ఎక్కువ సామాన్లు ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్ ఇంకా బీరువా ఇవన్నీ పెట్టడం వల్ల, దాంతోపాటుగా మన లగేజ్ ఇవన్నీ ఉండడం వల్ల ఎక్కువ సామాన్ల వల్ల మీకు కనిపించడం లేదు. ఇంకా మామూలుగా హాల్ ఉంటుంది అనమాట.
హాల్ తర్వాత దానికి ఎదురుగా కిచెన్ ఉంది. కిచెను ఇంకా దాని పక్కనే బెడ్రూమ్ కూడా, మెయిన్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. సో ఇదే మెయిన్ బెడ్రూమ్ అనుకోండి. సో ఇందులో ఏంటంటే వీళ్ళు స్టఫ్ అంటే ఇటువంటి సామాన్లన్నీ కూడా ఇందులో ఉంచారు. హాల్లో అయితే ఇది ఒక బెడ్ పెట్టుకున్నారనమాట. బెడ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఇష్యూ ఏం చెయ్యరు. కొన్ని దగ్గర ఏంటంటే చార్పై ఇష్యూ చేస్తారు, అంటే మంచల్లా ఉంటాయి. సో అవి ఇష్యూ చేస్తారు. అయితే ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత బాల్కనీ అనమాట. ఇది 2 బాల్కనీస్ ఉంటాయి అనమాట. 2 బాల్కనీస్లో మనం యూజ్ చేసుకోవచ్చు. హాల్కి బయట ఒక బాల్కనీ ఉంటుంది, ఒక రూమ్ నుంచి ఇంకొక బయట ఒక బాల్కనీ ఉంటుంది. సో అట్లా సామాన్ల వల్ల మీకు పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ క్వార్టర్స్ అయితే మనకి ఫ్యామిలీకి అంటే 2 బెడ్రూమ్స్ ఇస్తాడు, ఒక హాలు, కిచెన్, బాత్రూమ్స్ అయితే 2 బాత్రూమ్స్ అనమాట. అంటే ల్యాబొరేటరీ బాత్రూమ్ అలా వేరే వేరేగా ఉంటాయి అనమాట. సో బాగానే ఉంటుంది. కిచెన్ కూడా మెయిన్ ఏంటంటే ఈ క్వార్టర్స్ కొంచెం చిన్నగా ఉన్నాయి, కానీ మేము పాత బియ్యంలో ఉన్నప్పుడు చాలా పెద్ద రూమ్స్ బాగుండేవి. నెక్స్ట్ ఇది ఒక రూమ్ అనమాట. ఇది కూడా బయట బాల్కనీ ఉంటుంది, దీనికి కూడా మీకు చూపిస్తాను. బెడ్స్ ఇవన్నీ వల్ల స్పేస్ మీకు తెలియట్లేదు. ఇట్లా ఉంటాయి అన్నమాట క్వార్టర్స్. చూసారా, ఇదిగోండి డ్యూటీస్ అన్నీ కూడా లోపలే ఉంటాయి. చూస్తే మీకు అర్థమైపోతుంది. ఏరియా మొత్తం మీకు చూపిస్తాను చూడండి. సో ఇదైతే మన తెలుగు అక్క వాళ్ళ ఇల్లే. నేను అయితే జస్ట్ వీడియో తీస్తున్నాను మీకు చూపించడం కోసం అని చెప్పేసి. ఇంకా బాత్రూమ్స్ ఇవన్నీ కూడా నీట్గానే ఉంటాయి. సో మనం బెటాలియన్ అదే క్వార్టర్స్ పాత అయిపోయినా కూడా బాగానే ఉంటాయి, నీట్గానే ఉంటాయి. ఎందుకంటే మన సొంత ఇల్లులాగా అనిపిస్తుంది మనం క్వార్టర్స్లో ఉంటే. సో చూసారా మీరు ఎంత నీట్గా ఉన్నాయో బయట నుంచి చూస్తే. మ్యాక్సిమం ఇట్లనే ఉంటాయి ఏ క్వార్టర్స్ అయినా సరే. నాకు తెలిసి ఇంతకన్నా కొంచెం రూమ్స్ పెద్దవి ఉంటాయి కానీ చిన్నవైతే ఉండవు, అట్లా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు హస్బెండ్ వైఫ్ ఇద్దరు పిల్లలతో అయితే చాలా పెద్దదనమాట ఇల్లు అయితే. ఎందుకంటే 2 బెడ్రూమ్స్ ఒక హాల్ ఉంటుంది కాబట్టి ఎక్కువే అది. నెక్స్ట్ ఇదంతా కూడా ఏరియా అనమాట, క్యాంప్ ఏరియా. మీకు చూస్తే అర్థమైపోతుంది, చాలామంది డ్యూటీ నుంచి రావడం వెళ్ళడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చిన్న పార్క్ లాగా అనమాట, పిల్లలు జస్ట్ ఉయ్యాలు ఊగడానికి, ఇంకా జారుడు బల్ల అలా చిన్న చిన్న ఉన్నాయి ఆడుకోవడానికి. సో ఇక్కడ కొంచెం తక్కువే ఉన్నాయి. అంటే కొంచెం చిన్నపిల్లలు అంటే 5 years below ఉన్న పిల్లలకైతే వేరే దగ్గర ఒక దగ్గర క్రెచ్ ఉంది. నేను ఆల్రెడీ మీకు చూపించాను వీడియో, ఇంతకుముందు చేశాను, మీరు చూసి ఉంటారో లేదో. ఆ క్రెచ్లు ఏంటంటే 5 years below ఉన్న పిల్లలకి చాలా థింగ్స్ అయితే ఉంటాయి ఆడుకోవడానికి. సో ఈ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఈ కింద కొంచెం 2 ఫ్లోర్ బిల్డింగ్లు, ఇవన్నీ కూడా ఏంటంటే గెస్ట్ రూమ్స్ లెక్క అనమాట. ఎవరైనా ఫ్యామిలీ వాళ్ళు వచ్చారనుకోండి, సింగిల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీస్ అట్లా ఎవరైనా వస్తే వాళ్ళు ఉండడానికి కోసం అని చెప్పేసి అట్లా. ఇంకా లోపలికి చెరుకు రసం కానీ పానీపూరి కానీ ఏవైనా వస్తుంటాయి అనమాట. గేటు దగ్గర ఎంట్రీ చేసుకుని వాళ్ళు తీసుకొస్తారనమాట. ఆ ఎదురుగా ఉండేది క్యాంటీన్. నెక్స్ట్ ఈ ఏరియా ఏంటంటే మహిళా బ్యారక్స్ అనమాట.
అక్కడ రాసి ఉంది గేట్ దగ్గర గ్రీన్ కలర్లో మహిళా ఆవాస్ అని. సో లోపలికి వెళ్తే అమ్మాయిలు ఉంటారనమాట. అమ్మాయిలు బ్యారక్స్ ఇవి, అమ్మాయిల బ్యారక్స్ లోపల ఉంటాయి. సో మొత్తం గ్రీనరీ ఎక్కువ ఉంటుంది అనమాట, మీకు చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక్కడ క్వార్టర్స్ ఉన్నాయి. ఆ పక్కన కొంచెం గ్రౌండ్లో ఉండి చెట్లో ఉండి పక్కనే అమ్మాయిలు ఉండేది. ఆ అమ్మాయిల పక్కనే కొంచెం దూరంలో మళ్ళీ అబ్బాయిలు ఉంటారు. సో మొత్తం మామిడి చెట్లతోని ఆ చెట్లతోని ఈ చెట్లతో నిండిపోయి ఉంటుంది. మొత్తం గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. సో మొత్తం ఎక్కడికి వెళ్ళినా మనం ఇలాగే ఉంటాయి మనకి, ఏ బెటాలియన్కి వెళ్ళినా ఏదైనా సరే ఇట్లనే ఉంటాయి మ్యాక్సిమం క్వార్టర్స్ కానీ అంతా మనకి గేట్ లోపల మొత్తం ఉంటాయి అన్నమాట. సో బాగుంటుంది మనకి, డ్యూటీస్ కూడా లోపలే ఉంటాయి, ఇబ్బంది ఏముండదు. చాలామంది అనుకుంటారు కదా మీరు డ్యూటీస్ ఏం చేస్తారు అట్లా ఇట్లా అని చెప్పేసి. హెడ్ క్వార్టర్లో ఉంటే మాత్రం డ్యూటీస్ అయితే ఇవే, మన క్యాంప్ ఏరియాని మనం బాగా చేసుకోవడం, శుభ్రం చేసుకోవడం, మనం కాపలా ఉండడం అంతే. ఏదో ఒకలాగా ఏదో ఒక వర్కింగ్ అనమాట. మొక్కలకు నీరు పోయడం అని చెప్పేసి ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది అనమాట. లోపలే మొత్తం మనకి డ్యూటీస్ అనేవి ఉంటాయి. అదే హెడ్ క్వార్టర్లో ఉంటే, అదే మనం బార్డర్లో ఉంటే మళ్ళీ సిచ్యువేషన్ వేరే ఉంటుంది. ఇవైతే అబ్బాయిలు ఉండేదానికి బ్యారక్స్. సో అబ్బాయిలు ఎక్కువ మంది కాబట్టి వాళ్ళకి కొంచెం బిల్డింగ్ అనేది ఎక్కువే అనమాట. వాళ్ళకి రెండు బిల్డింగ్, కొత్త బిల్డింగ్ ఒకటి పాత బిల్డింగ్ ఒకటి అయితే ఇక్కడ ఉన్నాయి. సో లోపలే మెస్ ఉంటుంది. మెస్ కూడా అవన్నీ వీడియో తీయలేదు కానీ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో నేను మెస్ కూడా మీకు చూపించాను, మీరు చూసారో లేదో కానీ. సో ఇవన్నీ కూడా పారామిలిటరీకి సంబంధించింది. నాకు తెలిసి ఆర్మీ కూడా ఇట్లనే ఉంటుంది, పెద్ద ఇంతకు మించి తేడా ఏముండదు. సో ఇదైతే మా గ్రౌండ్ అనమాట. ఇక్కడ వాలీబాల్ ఆడటము, ఎవరైనా ఈవినింగ్ టైం అలా వచ్చి కూర్చోడానికి, ఇంకా గేమ్స్ పిల్లలు వచ్చి ఆడుకోవడానికి అలా ఉంటుంది. ఇదంతా మాకు రోల్ కాల్ కానీ పీటీ ఫాలిన్లు అన్నీ ఫాలిన్స్ అన్నీ కూడా ఇక్కడే అవుతాయి. ఏవైనా అకేషన్స్ అయినా ఇక్కడే అవుతాయి మాకు. ఆ పక్కన డ్రిల్ షెడ్లో ఎప్పుడైనా ఎండ అయితే అయినా వర్షం కానీ ఉన్నప్పుడు ఆ డ్రిల్ షెడ్లో మీటింగ్స్ అట్లా అవుతాయి అన్నమాట. ఈ గ్రౌండ్కి ఎదురుగా మాకు మందిర్ కూడా ఉంది, దేవుడి గుడి కూడా ఉంటుంది. సో మొత్తం లోపలే అనమాట. మీరు అనుకోవచ్చు అక్క బార్డర్స్లో డ్యూటీస్ ఉంటాయి కదని చెప్పేసి. ఎవరైతే బార్డర్లో డ్యూటీ చేస్తారో వాళ్ళకి వేరే ఉంటాయి డ్యూటీస్, అవి హార్డ్గానే ఉంటాయి, నేను కాదనడం చెప్పడం లేదు. బట్ ప్రజెంట్ నేను హెడ్ క్వార్టర్లో ఉన్నాను కాబట్టి మీకు క్వార్టర్స్లు ఉన్న క్వార్టర్స్లు అవన్నీ చూపిస్తున్నాను, డ్యూటీస్ ఎలా ఉంటాయి ఏంటని చెప్పేసి. హెడ్ క్వార్టర్లో ఉంటే లోపలే మొత్తం డ్యూటీస్ ఇవన్నీ ఉంటాయి. సో ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇంకా మనకేంటంటే ఉన్నాం కదా మనకి ఇష్టం వచ్చినట్టుగా అవుతుందంటే అలాగా కూడా కాదు. డ్యూటీ పక్కా టైమింగ్ అంటే టైమింగే. మనం రిలీవింగ్ ఇవ్వడం కానీ మళ్ళీ టైంకి వెళ్ళడం కానీ ఏదైనా సరే టైమింగ్ అనేది పక్కా ఫాలో అవ్వాలి. అది మాత్రం పంక్చువాలిటీ ఉండాలి. ఎందుకంటే ఫోర్స్లో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. డిసిప్లిన్తో పాటు పంక్చువాలిటీ ఇవన్నీ ఉండాలన్నమాట. సో ఇదనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇట్లా ఈవినింగ్ ఎవరైనా వచ్చి కూర్చోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు కనిపిస్తారో లేదో అక్కడ డాగ్స్ ఉంటాయి కదా మామూలు గవర్నమెంట్వి. సో అవన్నీ కూడా వాళ్ళు డాగ్స్ సార్స్ ఉంటారు కదా ఎవరైతే దాన్ని లీడ్ చేస్తున్నారో వాళ్ళు. సో అవన్నీ వాళ్ళందరూ కూడా ఈవినింగ్ టైం ఇలా కుక్కలను తీసుకొచ్చేసి వాటితో కొంచెంసేపు ప్రాక్టీస్ చేయించడం అలా అన్నీ చేస్తూ ఉంటారు.
మా ఆయన కూడా బాబుని తీసుకొచ్చాము ఈరోజు అయితే గ్రౌండ్కి. సో కొంచెం టైం ఉండి నేను అందుకే వీడియో తీస్తున్నాను. ఇంకా పిల్లలు ఇంకా ఎవరు రాలేదు. ఈవినింగ్ అయ్యేసరికల్లా 4:30 అయ్యేసరికల్లా ఇంకా అందరూ వచ్చేస్తారు. ఇదైతే మా మందిర్ అనమాట. లోపలే అన్ని దేవుళ్ళు ఉంటాయి, మన ఇష్టమే. కాకపోతే ప్రజెంట్ మేము కలకత్తాలో ఉంటున్నాం కాబట్టి మన అమ్మవారికి పూజిస్తాం కాబట్టి అమ్మవారి అయితే ప్రత్యేకంగా ఉంటుంది. సో మందిర్ కూడా బాగుంటుంది అనమాట. ఇట్లా రోడ్డు ముందు ముగ్గులు వేసేసి పెయింట్లతో చాలా బాగుంటుంది. ఈ పక్కన చూసారు ఒక అబ్బాయి తోముతున్నాడు. సో ఆ అబ్బాయికి ఇక్కడ మందిర్ అప్ చెప్పారనమాట. అంటే దోమడము, దీపాలు పెట్టడం అటువంటివన్నీ కూడా ఆ అబ్బాయి చేస్తాడు. సో ఇటువంటివే ఉంటాయి లోపల మనం హెడ్ క్వార్టర్లో ఉంటే. నెక్స్ట్ ఏంటంటే డ్యూటీస్ చేసిన వాళ్ళు డ్యూటీస్ చేస్తారు. ఇట్లా చిన్న చిన్న పనులు ఉన్న వాళ్ళు చిన్న చిన్న పనులు ఎవరి పనులు వాళ్ళు చేస్తారనమాట. సో అమ్మవారు అనమాట. బాగుంటుంది మందిర్ కూడా, కొంచెం స్పేసియస్గా ఏవైనా హోమాలు కాల్చడం అన్నిటికీ కూడా స్పేస్ బాగుంటుంది. సో ఇది మందిర్ అనమాట. నెక్స్ట్ ఈ పక్కన చెరువు కూడా ఉంటుంది. చెరువు ఏంటంటే ఎప్పుడైనా నిమజ్జనాలు అటువంటివి ఏమైనా అయితే ఈ చెరువులోనే మాకు కలుపుతారనమాట. అంటే వినాయకుడి నిమజ్జనం కానీ ఏదైనా సరస్వతి పూజ అప్పుడు ఏవైనా పూజ సంథింగ్ అయినప్పుడు ఇట్లా ఈ చెరువు అయితే యూజ్ చేస్తాం మేము. ఇంకా వేస్ట్ వాటర్ అయితే కాదు, మంచి వాటర్ అవి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కూడా కూర్చోడానికి అని చెప్పేసి ఇలా టేబుల్స్ ఇవన్నీ వేయడం అదే కట్టించారనమాట కూర్చోడానికి. పీస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా ఈవినింగ్ టైం అలా వచ్చి కూర్చోవచ్చు. మొత్తం గుడి ఏరియా అనమాట ఇదంతా, మందిర్ ఏరియా. సో ఇక్కడ నుంచి కొంచెం పక్కకి వెళ్తే ఆ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయా, అవన్నీ కూడా ఏంటంటే యశోస్ కోసం, యశోస్కి సంబంధించినవి అవన్నీ. సో ఇదనమాట క్వార్టర్స్. ఇంకా ఇవన్నీ కూడా ఇట్లనే ఉంటాయి. క్వార్టర్స్ అయితే బాగానే ఉంటాయి. సో వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకే డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. Bye bye.